ఏడు ఎకరా ఏడు ఒక ఎకరానికి ఏడు క్వింటల్ తీసుకోవాలని ఈ రోజు గవర్నమెంట్ డిసైడ్ చేసింది ఎవరు అడిగి చేసినాయాడు రేట్ ఫిక్స్ చేసుకుంటాడు ఇంతకు తెలంగాణ రైతుకు స్వేచ్ఛ లేదా ఆయన రేట్ ఆయన నిర్మించడానికి స్వేచ్ఛ లేదా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చి ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసు అవి అందరు మీటింగ్ లో పెట్టి మరి ఏ విధంగా పోదాం ఎట్లా పోదాం మరి క్వింటాల్ కి ఎంత రైతు పెట్టుకోవాలని రైతులు అడిగిందా అడిగినా పోలే కాబట్టి అవి ఎవరైతే కూర్చొని రెడ్డి చేసిరో అది రైతులందరూ తప్పు కాబట్టి తప్పకుండా ఎంత అయితే రైతు పండిస్తాడో అంత కూడా కొనగా చేయాలి ఏడు క్వింటలే తీసుకుంటా అని నిబంధన పెట్టుడు ఇది కరెక్ట్ కాదు అయినా కూడా ఇంకోటి ఏదైతే పన్నెండు శాతం తేమ ఉంటేనే తీసుకుంటాం లేదంటే తీసుకోనని ఎందరో మొన్న వాంకిడి మండలంలో కూడా చేయటం జరిగింది శ్రీశైని కాలు కూడా ఆయన జాలి పడకుండా మాకు ఆదేశాలు రక్తం ఉన్నాయి కాబట్టి ఈ విధంగానే తీసుకుంటా అంటున్నారు అది తప్పు ఇరువై ఇరువై తేమ కూడా ఉండని తీసుకునే స్వేచ్ఛ రైతుకు కనిపించాలని ఈ సభాముఖంగా అదే ఆంధ్ర నుంచి మహారాష్ట్ర నుంచి ఏదైతే తెలంగాణ లేరా తెలంగాణ లేరా మరి గింత మనం తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం ఆంధ్రలో కోసం తెచ్చుకున్నామా మహారాష్ట్రలో కోసం తెచ్చుకున్నామా ఇది ఎంటనే అందరూ చర్య తీసుకొని వాళ్ళని కూడా తీసేసి ఏదైతే తెలంగాణ బిడ్డలని అక్కడ నిర్మించాలని మరి సభాముఖంగా అందరికీ తెలుసు మరి అలా మాదిరిగా లేదంటే పౌన్ రౌతు కానీ వాళ్ళకు కూడా స్వేచ్ఛ కల్పించారా అది పాలప్పుల మీద అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు రైతు చూస్తున్నాడు సమయాన్ని చూస్తున్నారు సమయం గిట్ట మరి రైతులు కూడా ఆగ్రహిస్తే గిట్ట ఏ పార్టీలు కూడా పొడు ఎందుకంటే రైతులే మెయిన్ కారణం ఎన్ని కోట్ల రూపాయలున్నా రూపాయలు మనం తినం రైతు తెచ్చిన పంటనే బతుకుతాం కాబట్టి మరి రైతులకు న్యాయం చేసే పక్షాన మరి పోయే పాలకులు ఉండాలా మనం కోరేదెందుకు పాలకులని మన రైతులకు న్యాయం చేస్తారు మనకు న్యాయం అవుతుంది అదే విధంగా అందుకోసము మరి అన్ని విధాలుగా ఏదంటే గిట్ట ఇవాళ అడవిలో ఉన్న పందులన్నీ మరి రైతుల పంటలన్నీ పాడు చేస్తున్నాయి కాదా పరస్టలు ఏదైనా పందిని కొడితే కానీ పులిని పడితే కానీ కేసులు పెట్టి రైతుల జైలు పాలు చేస్తున్నారు మరి ఈ రోజు పంటలన్నీ పాడు చేస్తున్నాయి ఎవరిని కొట్టి ఎవరు ఏం చేయాలి దానికి బాధ్యత ఎవరు చెప్పండి గవర్నమెంట్ చర్య తీసుకొని ఒత్తిడి అఖిల పక్షం కూడా చేసి ఆ పదివేలు ఎకరానికి ఇప్పించే బాధ్యత అఖిల పక్షాల మీద ఉంది ఎందుకంటే గవర్నమెంట్ ఒక అంటే కాబట్టి అఖిల పక్షాలు గొంతు లేపి ఎవరైతే రైతుల గురించి గొంతు లేపుతారో వాళ్ళ పక్షాన మేము ఉన్నాం రైతులం కానీ మరి రైతులను పక్కన పెట్టి ఏదో తప్పులు కలుపుతాం గిట్ట వాళ్ళని ఎప్పుడు తొక్కిపోయాలో అప్పుడు రైతుల బాధ తెలుసు కాబట్టి తప్పకుండా ఎక్కడానికి పందుల బాధతో ఎవరైతే గురి అయిందో అగ్రికల్చర్ ఆఫీసర్ ఆఫీసర్ తో సర్వే చేపించి తప్పకుండా ఎక్కడానికి పని వేయించే బాధ్యత అఖిల పక్షం మీద ఉన్నది పాలక పక్షం మీద ఉంది ఎందుకంటే మా రైతులు ఇన్ని విధాలుగా నష్టపోతున్నారు అకాల వర్షాలు పడి నష్టపోయిన మనం కూడా వాళ్ళ గోడు వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎంత కష్టపడితే పంట చేతికి వస్తుందో గమనించే అవసరం ఉంది మరి మాట్లాడదామంటే చాలా ఉంది చాలా మంది మాట్లాడుకోవాలి కాబట్టి మరి మీరు అందరూ నాకు ఇచ్చిన అవకాశాన్ని జై హృదయపూర్వక రామ్ రామ్ జరుపుకుంటా మీ అందరి రైతుకు రైతు పక్షాన న్యాయం చేస్తారని మీ ఫాదర్లకు వందనం చేసి మరి ముగించుకుంటున్నాను కిషన్ కలెక్టర్ గారు దీనికి స్పందించి ఏదైతే రైతుల గోడ ఉన్నదో ఆ గోడు మీద స్పందించి మరి ఎవరు పిలిపించుకుంటారో పిలిపించుకొని ఇది మనం చెప్పిన ఆప్షన్లని మాకు న్యాయం చేస్తారని కలెక్టర్ గారికి కోరుతూ నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరికీ రామ్ రామ్ తెలుపుతూ నమస్కారాలు తెలుపుతూ